చిక్కుడు, వేరుశనగ, బీన్స్, షుగర్ కేన్. ఇది వచ్చేసి సోయా బీన్స్, వేరుశనగ, షుగర్ కేను, మళ్ళీ సోయా బీన్స్, మళ్ళీ వేరుశనగ. సో ఈ విధంగా ఇది మన ఇంటర్ క్రాప్ ఇలా మనం చేస్తామన్నమాట. సో ఇందులో మీరు ఇందులో మనకి మిక్స్డ్ క్రాప్ కనబడుతుంది చూడండి. దీన్ని మిక్స్డ్ క్రాప్స్ చేసినట్టు అనమాట, సేమ్ లైక్ ఇంటర్ క్రాప్ లాగా. ఇందులో మనకి ఏంటంటే సోయాబీన్ ఉంది చూడండి. ఫస్ట్ సోయాబీన్స్ ఉన్నాయి. సోయాబీన్ చూడండి, సోయాబీన్, వేరుశనగ, మళ్ళీ షుగర్ కేన్ ఉంది, చెరకు, మళ్ళీ సోయాబీన్, మళ్ళీ మనకి వేరుశనగ అనమాట. సో ఈ విధమైన ప్యాటర్న్తో మనం మిక్స్డ్ పంట చేస్తాం అన్నమాట. ఇందులో మనకి నెక్స్ట్ ఇందులో వచ్చిన విషయం, తెలిసిన విషయం ఏంటంటే, ఇప్పుడు ఆల్రెడీ వీళ్ళు మనకి ఏం తెలుస్తుందంటే వేరుశనగ అనేది హార్వెస్ట్ వచ్చేసింది చూడండి. ఇక్కడ వేరుశనగ అనేది ఆల్రెడీ హార్వెస్ట్ చేసేసాము. ఓకే, దాని పక్కనే ఇది కూడా మా సోయాబీన్ కూడా ఉంది. సో అది కూడా హార్వెస్ట్ అయిపోయింది. ఫస్ట్ సోయాబీన్ హార్వెస్ట్ అయిపోయింది చూడండి. సోయాబీన్ మొత్తం క్లీన్ అయిపోయింది లైన్ అంతా చూడండి మీరు. తర్వాత వేరుశనగ చేస్తున్నారు అనమాట. సో వేరుశనగ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మీకు షుగర్ కేన్ లైన్లోకి వచ్చింది అన్నమాట. షుగర్ కేన్ చూడండి, ఆల్రెడీ మీకు అక్కడక్కడ కనబడుతూ ఉంది. సో ఈ విధమైన ఇంటర్ క్రాప్ చేసుకోవటం ఏంటంటే మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఫార్మర్కి ఏంటంటే it's a continuous income అనమాట. సో ఈ విధంగా ఫార్మింగ్ చేసుకోవటం ఏంటంటే మనకి ఇన్కమ్ అనేది వస్తూ ఉంటుంది. మళ్ళీ ఇందులోనే మనం ఏంటంటే మనం అనపకాయ అంటే తెలుసుగా మీకు. అనపకాయ అంటే ఈత అనమాట. ఈ చెట్టు రెడీ అయినాయి చూడండి మీరు. బీన్స్ కూడా ఆల్మోస్ట్ రెడీ చేసుకోవచ్చు అనమాట. ఓకే, సో బీన్స్ కూడా ఉన్నాయి చూడండి. బీన్స్ కూడా వేసారు, బీన్స్ వేసారు మొత్తం లోపల చూడండి మీరు. ఒక లేయర్ అంతా, ఒక లైన్ అంతా బీన్స్ వేసారు. మిక్స్డ్ క్రాప్ చేశారంటే ఫస్ట్ మీకు షుగర్ కేన్, అది చెరుకు కనపడుతుంది, వేరుశనగ ఉంది, మళ్ళీ చెరుకు ఉంది, మళ్ళీ వేరుశనగ ఉంది, పక్కనే చిక్కుడు ఉంది చూడండి, చిక్కుడు ఇది. ఇప్పుడు మీరు ఒకసారి ఈ లైన్ అబ్జర్వ్ చేస్తే మీకు దీని కింద చిక్కుడు కనపడుతూ ఉంటుంది చూడండి. ఇదంతా చిక్కుడే అన్నమాట. చూడండి, ఈ లైన్ అంతా చిక్కుడే. అంటే మీకు హైట్ సరిగా లేదు కాబట్టి మీకు అర్థం కావట్లేదు. చిక్కుడు ఎంత చిక్కుడు, ఎంత చిక్కుడు వేశారు. తర్వాత మళ్ళీ చెరుకు వచ్చింది, మళ్ళీ వేరుశనగ వచ్చింది, ఇది కంటిన్యూషన్ అన్నమాట మొత్తం ఈ విధంగా. సో ఇలా మనం ఏంటంటే మిక్స్డ్ క్రాపింగ్ చేసుకోవటం ఏంటంటే ప్రతి మంత్కి, అంటే ఆఫ్టర్ 3 మంత్స్ తర్వాత ప్రతి మంత్కి నీకు ఒక ఇన్కమ్ అనేది వస్తూ ఉంటుంది అనమాట ర్యాండమ్గా. సో ఈ విధంగా చేసుకోవటం వల్ల ఏంటంటే ఫార్మర్కి అతనికి నాలెడ్జ్తో పాటుగా పంట పండించే యొక్క స్థితిగతులు కానీ, నేల గురించి టెన్షన్ పడకుండా పోషక విలువలు కానీ, నీటి కట్టలు ఎట్లా కట్టాలి, నీటిలో ఎలా వేయాలి, వాటర్ ప్రాబ్లం ఉన్నా కానీ ఏదున్నా కానీ ఏంటంటే ఇవేంటంటే ఒకదానికొకటి ఫ్రెండ్లీగా సపోర్ట్ చేసుకుంటూ పెరిగే పంటలు అనమాట. సో ఇది ఇలాంటి క్రాపింగ్ చేయటం వల్ల మీ స్పేసింగ్ ప్రాపర్గా ఇవ్వటం వలన ఎంత పెద్ద చెట్టుగా బాగా ఎదిగిందో చూడండి. దీనికి కాయలు కూడా బాగా వస్తాయి, మంచి ఆదాయం ఉంటుంది అనమాట. ఇట్లా మన క్రాపింగ్ చేసుకోవటం ఏంటంటే ఫార్మర్స్కి ఏంటంటే ఒక ఎక్స్పీరియన్స్ అనమాట. ఇది మంచి ఎక్స్పీరియన్స్ లాగా తయారైద్ది మీకు. సో ఇట్లా ప్రతిదానికి ఏంటంటే ఒక్కొక్క ప్యాటర్న్ మనం వెళ్తూ ఉండాలి. ఈ విధమైన మిక్స్డ్ క్రాప్ చేసుకుంటే దానివల్ల మీకు లాభాలు అనేవి అర్థమవుతూ ఉన్నాయి. జస్ట్ చూడండి, షుగర్ కేన్ కింద ఆల్రెడీ చెరుకు చెరుకు అన్నమాట. చెరుకు కూడా వేస్తారు చూడండి, చెరుకు వేస్తారు, మొక్కజొన్న వేస్తారు, బీన్స్ వేస్తారు చూడండి, కింద బీన్స్ ఉంది, మళ్ళీ ఇక్కడ మళ్ళీ చెరుకు ఉంది, మళ్ళీ వేరుశనగ ఉంది, గోడు చిక్కుళ్ళు ఉన్నాయి చూడండి, మధ్యలో మళ్ళీ గోడు చిక్కుడు చెట్టు కూడా అక్కడక్కడ ఉంది చూడండి. సో ఈ విధంగా పంట అనేది మీకు 100కి 100% దీంట్లో ఫార్మర్ అనేవాడికి నాకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారము లాస్ అనేది ఉండదు. ఖచ్చితంగా కొంత అమౌంట్ ఒక 30% 40% అతను లాభాలు పొందొచ్చు ఈ విధమైన క్రాపింగ్ చేసుకోవటం వల్ల. మినుములు దీంట్లో అదేవిధంగా మినుములు కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇట్లా మినుములు కూడా పెట్టుకోవటం ఏంటంటే నీకు ఇది కూడా మినుములు కూడా రెడీ అయిపోయినాయి ఆల్రెడీ. ఈ మినుము చెట్లు కూడా ఏంటంటే ఇప్పుడు మినుము చెట్లు కూడా ఆల్రెడీ తీసేయడానికి సిద్ధంగా ఉన్నాయి, తీసేస్తారు. సో ఒక పంట తర్వాత ఒక పంట, ఒక పంట తర్వాత ఒక పంట తీయటం ఏంటంటే రైతు కూడా ఎంగేజ్గా ఉంటాడు. ఎంగేజ్ చెట్టుకి చేనుకి అతను కూడా ఒక జాబ్ హోల్డర్ లాగా, ఒక జాబ్ చేసే ఒక ఎంప్లాయీ లాగా చేనుకి 100కు 100% అతను న్యాయం చేయగలుగుతాడు. అతను కూడా కంటిన్యూస్గా జాబ్ ఉంటుంది చేతిలో, ప్లస్ అతనికి దాంతోపాటు ఇన్కమ్ ఉంది. ఇన్కమ్తో పాటు ఏంటంటే నీకు ఇది దీంట్లో లేబర్ ప్రాబ్లమ్స్, లేబర్ వాంటింగ్ అంటే లేబర్ యొక్క సమస్య అనేది చాలా సక్సెస్ఫుల్గా మనం కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకు చెప్తున్నానంటే జనరల్గా మనం ఒక పత్తో మిర్చో లేకపోతే వరో కందో ఏదో ఒకట ఒక పంటకి ఏంటంటే మనం కూలోళ్ళని తీసుకెళ్ళి ఒక 50 మందినో ఒక 30 మందినో తీసుకెళ్ళి లేకపోతే 100 మందిని తీసుకెళ్తాం. ఒక 10 ఎకరాలు అయితే ఏం చేస్తాడు, 100 మందిని తీసుకెళ్ళి ఒకసారి వదిలిపెడతాడు చేలో, చేయండి బాయ్ కలుపు లేకపోతే మందు లేకపోతే ఈ నారు వేయటమో లేకపోతే కాయలు కోయటమో లేకపోతే ఏదో ఒకట కాయలు తీయటం, సో ఏదో ఒకట. సో దాంట్లో ఏం జరుగుతుంది, ఆ 100 మందిలో ఒక బాగా పనిచేసే వాళ్ళు, నీతి నిజాయితీగా పనిచేసే వాళ్ళు, రైతును ఆలోచించి పనిచేసే వాళ్ళు ఎంతమంది ఉంటారంటే మహా ఉంటే ఒక 30 మంది 35 మంది ఉంటారు అంతే. మిగతా ఇంకొక 30 మంది ఉంటారు. వాళ్ళు ఏంటంటే కొంచెం చేస్తారు, సగపూట చేస్తారు, సగపూట వాళ్ళు ఆడాడు కూర్చొని టైం పాస్ చేస్తూ ఉంటారు. ఇంకా మిగతా ఒక 30 మంది ఉంటారు. ఇంకా వాళ్ళు ఏంటి, చేద్దాం వద్దా, చేస్తే మనకేమన్నా లాసా లేకపోతే మనకేమన్నా లాభం అని చెప్పి వాళ్ళు ఆలోచిస్తే ఆ పట్టెలోనే ముందుకు ముందుకు జరుపుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా లాస్ట్ ఇంకో 10% ఇంకొక 10 మంది ఉంటారు, అంటే ఇంకొక 10% పీపుల్ ఉంటారు. వాళ్ళు ఏంటంటే సో ఈ విధంగా ఈ టైంపాస్ విధానంలో ఈ లేబర్ అయితే ఇక్కడ ఏంటంటే ఈ లేబర్ విషయాలు కానీ, మన ఈ లేబర్స్ ప్రాబ్లమ్స్ కానీ, మన కూలోళ్ళు అంటే కూలోళ్ళ విషయాలు కానీ, కూలోళ్ళ గురించి ప్రాబ్లమ్స్ కానీ, వాళ్ళు పని చేస్తారా చేయరా, ఎంతమంది తెచ్చాను, సాయంత్రం కలిగి ఎంత కూలి ఇవ్వాలి, ఈ రైతు ఈ టెన్షన్ పడకుండా వచ్చే ఆదాయం ఏందో తెలియదు, ఎంత వచ్చేదో తెలియదు, మళ్ళీ ఏ వర్షం ఎంత తింటో తెలియదు, ఏ దళారి ఎంత తింటో తెలియదు, చివరికి దాంట్లో పుచ్చులేన్నో గిచ్చులేన్నో, మార్కెట్ పోయిందాక వాడికి గుండె డబా డబా డబా. ఒక విషయం ఏంటంటే ఇక్కడ మామూలుగా మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ వీడు పెసలు కూడా వేసాడు. ఇక్కడ చూస్తే మీకు క్రాప్ ప్యాటర్న్ ఇంకో విధానం ఏంటంటే మీకు పెసలు కూడా ఉన్నాయి చూడండి, పెసలు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మినుములతో పాటుగా, పెసలతో పాటుగా, చెరుకుతో పాటుగా, సోయాబీన్స్తో పాటుగా, ప్లస్ ఈ వేరుశనగతో పాటుగా మనం ఏంటంటే ఇన్ని రకాల మిక్స్డ్ క్రాప్స్ అనేది మనము ఇదంతా మీకు నేను చెప్పేది ఏంటంటే ఒక ఎకరంలోనే వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఒక ఎకరంలో ఇలా చేసుకోవాలన్నమాట. ఇలా ఇదే గేమ్ చేంజర్ అనమాట మన ఫార్మింగ్ స్టైల్కి, ఫార్మింగ్ లైఫ్లో రాబోయే రోజుల్లో. దయచేసి ప్రతి ఫార్మర్ మీరు ఆలోచించాల్సింది, ప్రతి ఫార్మర్ మీరు అర్థం చేసుకోవాల్సింది, ఈ విధమైన మిక్స్డ్ ఫార్మింగ్ చేసుకుంటేనే మనకి ఒక ఫ్రీడము, ఒక హ్యాపీనెస్, ఫార్మింగ్ చేసేవానికి ఏంటంటే ఒక ఆత్మసంతృప్తి కూడా వచ్చుద్ది అనమాట. సో ఈ విధంగా మనము ఈ మినుము పంట ఈ విధంగా ఇంటర్ క్రాప్ చేసుకోవటం వల్ల మనకి మీకు ఇప్పటికి అర్థమై ఉండొచ్చు, చాలా లాభాలు ఉంటాయి. చూడండి ఈ పెసలు చూడండి ఎంత బాగా పెసలు కాసాయి చూడండి, ఎంత ఆరోగ్యంగా చాలా చక్కగా కాసాయి చూడండి. సో ఇప్పుడున్న ట్రెండ్ని బట్టి మిక్స్డ్ క్రాప్ చాలా మంచిది. ప్లస్ దీంట్లో మీకు ఆవాలు కూడా చేశారు చూడండి, ఆవాలు అన్నమాట. ఆవాలు కూడా చేసుకున్నారు, ఆవాలు కూడా చేయొచ్చు అనమాట, ఆవాలు చేయొచ్చు. ఓకే, సో చివరి వచ్చేసి మీకు షుగర్ కేన్ ఉంది, అంటే చెరుకు ఉంది. చెరుకు పక్కనే మళ్ళీ మనకి వేరుశనగ ఉంది, చిక్కుడు ఉంది, చిక్కుడు బీన్స్, ప్లస్ దీని పక్కనే మళ్ళీ పెసలు అనమాట. చూడండి పెసలు, ఎన్ని పెసలు చెట్లు చూడండి, మీరు అబ్జర్వ్ చేయండి, ఎన్ని పెసలు, ఇవన్నీ పెసలు డైరెక్ట్గా ఉన్నాయి చూడండి, ఇవన్నీ పెసలు అనమాట, ఇవన్నీ పెసలు అనమాట, ఇవన్నీ పెసలు చూసారా మీరు, పెసలు అనమాట. పెసలు పక్కనే మళ్ళీ వేరుశనగ, మళ్ళీ చెరుకు అనమాట. సో ఈ లైన్ అనమాట. అంటే ఒక ఎవ్రీ 10-10 సార్లకి ఏంటంటే 10-10 రకాల వెరైటీలు వేసుకుంటూ వచ్చామన్నమాట. ఓకే, సో ఈ విధమైన మిక్స్డ్ క్రాప్ అనేది ఖచ్చితంగా మనము ఫాలో చేయాల్సిందే, తప్పదు. ఇందులోనే మళ్ళీ మినుములు కూడా చూడండి, ఇదే ప్యాటర్న్లో మళ్ళీ ఒక లైన్ మినుములు వస్తాయి మొత్తం చూడండి, మొత్తం మినుములు వచ్చినాయి చూడండి. మొత్తం మినుము పంట కూడా మనము ఒక సాల్ పెట్టుకోవచ్చు అనమాట హ్యాపీగా. సో చూడండి, మినుము, వేరుశనగ, చెరుకు ఇదనమాట. ప్లస్ అక్కడ వచ్చేసి మళ్ళీ కింద వచ్చేసి మీకు ఇక్కడ ఉంది చూడండి, ఇక్కడ వచ్చేసి మీకు చిక్కుడు అనమాట. చిక్కుడు చూడండి, చెరకు, చిక్కుడు, పెసలు, మినుములు, వేరుశనగ, మళ్ళీ చెరుకు అనమాట. సో ఈ విధంగా అనమాట. సో మీరు ఒకసారి దయచేసి వీడియోను చూడండి, మన రైతులు ఎవరికైనా ఉంటే కూడా అందరికీ చూపించండి.
ఇప్పుడు మీరు కాలేజీకో లేకపోతే యూనివర్సిటీకి వెళ్ళో లేకపోతే చదువుకొని నేర్చుకుని వచ్చి వ్యవసాయం చేస్తానంటే కూడా ఇప్పుడు పనులు అయ్యే పనులు కాదు కాబట్టి సో ఈ విధమైన పద్ధతులు అనేవి మనం గ్రహించి మంచి చెడును మనం ఏది కరెక్ట్ ఏది కరెక్ట్ కాదని మనం తెలుసుకొని అలా చేయటం వల్ల ఏంటంటే మీతో పాటుగా మీరు పండించిన తినే మన ప్రజలకు అందరూ హ్యాపీగా ఉంటారనమాట. చూడండి, దీంట్లో ఏమి పెద్ద పెస్ట్ కానీ పెద్ద డిసీజెస్ కానీ భయంకరమైన బుడ్డి 5,000 బుడ్డి 10,000 బుడ్డి కొట్టే పరిస్థితులు ఏం లేవు ఇక్కడ. అంతా ఒకదానికొకటి ఫ్రెండ్లీ అనమాట. ఒక పంట తర్వాత ఇంకొక పంట. చూసారుగా మీరు, అక్కడ చెరుకు ఉంది, చెరుకు పక్కనే వేరుశనగ ఉంది, వేరుశనగ పక్కనే పెసలు ఉన్నాయి, అంటే పెసలు పక్కనే షుగర్ కేన్ ఉంది, అంటే మన చెరుకు ఉంది, దాని పక్కన మళ్ళీ వేరుశనగ ఉంది, దాని పక్కనే మళ్ళీ బీన్స్ ఉన్నాయి చూడండి. ఆ బీన్స్ పక్కనే మళ్ళీ చెరుకు ఉంది, చెరుకు పక్కనే మళ్ళీ పెసలు ఉన్నాయి, మినుములు ఉన్నాయి, మినుములు పక్కనే మళ్ళీ వేరుశనగ ఉంది. ఇట్లా స్టెప్ బై స్టెప్ అనమాట. మొత్తం ఒక లేయర్ బై ఇంకొక లేయర్, లేయర్ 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 అట్లా మొత్తం వ్యవసాయం అనేది ఇలా చేసుకోవటం ఏంటంటే ఒక పంట టైం అయిపోయే టైంకి కోత వచ్చే టైంకి ఇంకోటి రెడీ అవుతూ ఉంటుంది, ఇంకో రెడీ అయితే ఇంకోటి రెడీ అవుతుంది. ఇట్లా మీకు వన్ బై వన్ మీకు చూపించాను అక్కడ నేను. వేరుశనగ సోయాబీను వేరుశనగ అయిపోయే టైంకి మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ ఏం వస్తుంది, మినుములు పెసలు. అక్కడ చూపించాను మీకు ఆల్రెడీ. మినుములు అండ్ పెసలు రెడీగా ఉన్నాయి తీసేయడానికి. ఇప్పుడు అవన్నీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకేంటి మీకు మనకు కావాల్సింది ఇంకా చిక్కుళ్ళు. చిక్కుళ్ళు అన్నీ అయిపోయిన తర్వాత పంట నీట్గా అయిపోయి మొత్తం ఈ వేరుశనగ అంత తీసిన తర్వాత మీకు చివరికి ఏం మిగులుతాయంటే చివరికి ఫైనల్గా ఈ మన ఇంటర్ క్రాప్లో మిగిలిన లాస్ట్ అంటే మర్చిపోయిన చోట మీకు ఇది కూడా ఉన్నాయి, ఆవాలు కూడా ఉన్నాయి, ఆవాలు కూడా అయిపోద్ది. ఇవన్నీ అయిపోయిన తర్వాత చివరిలో మనకి ఏంటంటే మిగిలేది ఓన్లీ ఈ చెరకు అనమాట. చూడండి, ఈ చెరకే మిగులుతుంది. ఇంకెటు కూడా ఏంటంటే మళ్ళీ దీనికి అది పంట ఎప్పటికి వచ్చే పంట కాబట్టి చూడండి, చెరకు అనేది అంటే ఎప్పటికీ భూమిలో ఉండేది కాబట్టి మీరు చూడొచ్చు. దీని గడ్డలు మీకు చూపెడతాను చూడండి. ఆల్రెడీ లోపల భూమిలో ఉన్నాయి చూడండి, అవన్నీ తీయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ తొక్కే ఉంటాయి అనమాట. అవి ఎప్పటికీ వస్తూనే ఉంటాయి. ఎందుకంటే ఈ పంట ఒకసారి వేస్తే చెరుకు ఎప్పటికీ వచ్చే పంట కాబట్టి, ఇయర్ రౌండ్ పంట కాబట్టి, సంవత్సరానికి పంట కాబట్టి. సో వీడు ఈ సంవత్సరమైన చెరుకు పంటలో దాదాపుగా 3 రకాల పంటలు తీస్తారన్నమాట. ఈ చెరుకు పంట అనేది 3 రకాల చెరుకు అనేది సంవత్సరం పంట కాబట్టి ఈ చెరుకు సంవత్సరం పంటలో వీడు 4 రకాల పంటలు, 4 రకాల పంటలు 3 సార్లు వేసుకుని మీరు ఒకసారి లెక్కేసుకోండి మీరు ప్లీజ్. సో ఇట్లా వేసుకోవటం వల్ల ఏంటంటే మీకు 3 సార్లు ఆదా వస్తుంది, చెరుకు వస్తుంది మళ్ళీ మీకు ఫైనల్గా. సో ఇన్ని రకాల ఆదాలతో పాటు మీకు ఇక్కడ నేను ఇందాక చెప్పినట్టు ఆవాలు ఉన్నాయి, వేరుశనగ ఉంది మీకు, పెసలు ఉంది, కందులు ఉన్నాయి, మినుములు ఉన్నాయి, రైట్.
ప్లస్ మీకు సోయాబీన్స్ ఉన్నాయి మీకు. అక్కడక్కడ చూస్తే మన ఇందాక కంది చెట్లు కనపడ్డాయి, చూపెడతాను మీకు. సో ఇట్లా ఏంటంటే ప్రతిదానికి ఏంటంటే మీకు ఇలా ఇంటర్ క్రాపింగ్ చేసుకోవటం వల్ల ఏంటంటే మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. సో ఇంత మీకు క్లాస్ చెప్పింది ఎందుకు చెప్తున్నానంటే ఒకసారి మీరు దయచేసి ఈ వీడియోను క్షుణ్ణంగా చూడండి. సో ఇది నిజంగా ఒకప్పుడు మన పాత రోజుల్లో మీకు గుర్తే ఉంటుంది, ఇప్పుడున్న రైతులకి వాళ్ళ తాతలు తండ్రులకి వ్యవసాయం ఎట్లా చేసేవాళ్ళంటే ఈ పద్ధతిలోనే చేసేవాళ్ళు పాత రోజుల్లో. ఏది మనం కూడా 3-4 పంటలు వేసేవాళ్ళం. ఒక దాంట్లో రేటు కొంచెం తక్కువ ఉన్న ఇంకో దాంట్లో పికప్ అయ్యేది. అప్పుడు ఏం వేసేవాళ్ళు? ఆముదాలు వేసేవాళ్ళు, కందులు వేసేవాళ్ళు, పెసలు వేసేవాళ్ళు, మినుములు వేసేవాళ్ళు, వాము వేసేవాళ్ళు, మిర్చి వేసేవాళ్ళు, పత్తి వేసేవాళ్ళు, సజ్జలు, కొర్రలు, జొన్నలు. మనం వేయని పంట ఏంటి చెప్పి మన ఏరియాలో, మన ఈ ఏరియాలో ఎక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో మనం వేయని పంట ఏమని చెప్పండి. ఒకప్పుడు మనం వ్యాపారపరంగా మనకి మంచి పేరుంది మన స్టేట్స్కి. సరే ఇవాళంటే వరి వచ్చింది, ఏదో 2-3 పంటలు మిర్చి పత్తి అని ఎగబడుతున్నాం. కానీ సో అట్లా కాదుగా, మనం అన్ని రకాల పంటలు వేసాము, అన్ని రకాలుగా మనం ఒకప్పుడు ఆర్థికంగా గట్టిగా ఉన్న వాళ్ళం మనం. ఇవాళ ఎందుకంటే రైతు ఎక్కడ చూసినా కానీ ఏంటంటే పాపం చిన్న చితికిపోయి ఉన్నాడు పాపం. సో దాన్ని మనం కంట్రోల్ చేసుకోవాలంటే ఈ విధమైన క్రాప్ ప్యాటర్న్ చేసుకుంటేనే మనం ఖచ్చితంగా సక్సెస్ఫుల్ అవుతాము. అంటే ఇంకొక సార్లు ఏంటంటే మనం అలసందలు కూడా వేసుకున్నాం అనమాట. అలసందలు చూసి తెలుసుగా మీకు, అలసందలు కూడా మనకి చాలా యూస్ఫుల్ అనమాట.
इधर आ ये अच्छा है।
సో చూడండి, ఈ అలసందలు కూడా మనకి అద్భుతం అనమాట. సో అలసందలు కూడా మనం ఒక మిక్స్ ప్యాటర్న్ చేసుకోవచ్చు. సో ఇతను ఆల్మోస్ట్ ఏంటంటే మనం ఇక్కడ ఫార్మింగ్ అనే రైతు అనేవాడు ఐదారు టైప్ వేసుకోవచ్చు. ఎవరు వద్దంటారు మిమ్మల్ని చెప్పండి. సో వేరుశనగ ఫస్ట్ మీరు ఏనండి, వేరుశనగ గ్రౌండ్ నట్ ఫస్ట్
हाँ, फर्स्ट हो जाए।
హార్వెస్ట్ అయిద్ది. తర్వాత బీన్స్ కథము, బీన్స్ అయిన తర్వాత నెక్స్ట్
हाँ, ये अभी 15 दिन में सब निकाल के ये सिर्फ गन्ना ही रहता है, यही रहता है सिर्फ।
సమజ్గా.
हाँ, बात।
సో ఇవన్నీ ఏంటంటే ఈ పంటలన్నీ ఏంటంటే మీకు దాదాపుగా 20 డేస్లో మీకు అన్నీ ఒక్కసారే మీకు తీసేయచ్చు అనమాట. అంటే ఈ మనం మీరు చూసిన 5-6 క్రాప్లు కూడా ఏంటంటే ఈ బార్ సఫాయి కరికే నికాలేగా, మొత్తం ఒకేసారి మొత్తం తీసేస్తాం అనమాట. ఇన్కమ్ నెక్స్ట్ यही క్రాప్ आएगा, నెక్స్ట్ यही डालेगा फिर.
नहीं नहीं, अभी ये निकलने के ये 2 साल चलता है।
नहीं नहीं, और बीच में क्या डालेगा, और कौन सा क्रॉप डालेगा?
वो ये बोलता है अपना गेहूँ गेहूँ चपाती बनाने का होता है ना, वो गेहूँ।
गेहूं गेहूं.
हाँ, गेहूँ। वो भी कर सकता है अभी।
సో ఇక్కడ మామూలు ప్యాటర్న్ ఏంటంటే ఇప్పుడు ఇదంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ మనకు గోధుమ అనమాట, అంటే వీట్.
हाँ,
వీట్ మళ్ళీ దీని షుగర్ కేన్ మధ్యలో మళ్ళీ వీట్ వేసుకోవచ్చు అనమాట.
गेहूँ चना, चना भी बना दो।
చనా అంటే శనగలు, ఇది కూడా మళ్ళీ మిక్స్డ్ మళ్ళీ ఇవన్నీ వేసుకోవచ్చు అనమాట.
हाँ हाँ, मिक्स।
అది కూడా ఒక 4-3 నెలలు 3 నెలలు పోద్ది. దాని తర్వాత మళ్ళీ మళ్ళీ మనం ఇంకో నెక్స్ట్ और क्या क्रॉप होने के बाद
नहीं, वो दो निकलने के बाद यही पर ऐसा 2-3 महीना ऐसा ये।
रेडी हो जाएगा.
हाँ, वो उसको ये करते हैं।
हाँ, सो इतना क्रॉप हम लोग कर सकता है.
हाँ।
माने Head post.
हाँ।
हमें फल्ली, भूंग फल्ली, चवाड़ा, बाद में उड़ीद, बाद में गन्ना लगाया।
हाँ। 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 हाँ।
सोयाबीन है उधर।
हाँ।
चार पांच आइटम है।
हाँ, और क्या क्या किया?
और इतना ही बस। और वो घेवड़ा बोलता है ना वो, वो पकौड़े वगैरह बनाता है ना होटल में।
हाँ। हाँ जी।
हाँ, यो।
हाँ।
ऐसा आता है।
बीन्स।
बीन्स।
हाँ।
हाँ, वो भी बीन्स भी है उधर वो सब।
बेसन, बेसन, बेसन।
बेसन।
हाँ, పికత్తాయి. సో ఇప్పుడు ఇందులో మనకి ఫైనల్గా విషయం ఏంటంటే, ఈ పంట రైతు అనేవాడు సొంతగా తన తెలివితేటలతోని తనకి కావాల్సిన ఆదాన్ని బట్టి, తన పంట పొలాన్ని యొక్క అంటే మట్టిని బట్టి, తనకున్న నీరు వసతిని బట్టి, తనకున్న మార్కెట్ ఫెసిలిటీని బట్టి, ఈ విధంగా ఏంటంటే రైతులు ఏంటంటే ఒక యూనిటీగా అందరు కలిసి రైతులు కనీసం ఒక విలేజ్లో ఒక విలేజ్ అందరూ ఒక మాట అనుకొని, ఓకే my మనం ఈ ప్యాటర్న్ వేసుకుందాం, లేకపోతే ఈ మండలం కానీ ఇట్లా కొన్ని తాలూకా కొన్ని ఏరియాలు ఏంటంటే రైతులందరూ చిన్న చిన్న ఒక కమ్యూనిటీస్ లాగా చిన్న చిన్న గ్రూపులుగా తయారు చేసుకొని ఒకరికొకరు మాట్లాడుకొని ఈ విధంగా చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఒక దాదాపుగా ఆర్థిక వెసులుబాటు ప్లస్ ఫైనాన్షియల్గా మీరు స్ట్రాంగ్ ఉంటారు. మీరు కూడా ఒక స్థాయికి వచ్చిన తర్వాత మీరే అందరినీ శాసిస్తారనమాట. ఆ స్థాయికి రావచ్చు. ప్లస్ ఇందులో ఇంకో విషయం ఏంటంటే, सर इसमें पेस्टिसाइड से कुछ दवा कुछ जरूरत नहीं है? डाला दवा डाला इसमें?
नहीं, अभी नहीं डाला।
कुछ नहीं डाला।
हाँ, अभी ये सब निकालने के बाद इसको ऊपर दवाई मारता है थोड़ा।
हाँ, इसके लिए जो अंदर है इसको कुछ भी नहीं डाला।
इसके क्या हुआ था, ये ऐसा दवा बारिश में जो कोई ये हो गया ना, तो कभी कभी हो जाता है, देखो ये ऐसा हो गया।
समझ गए जी। हाँ।
इसके लिए इसको मारना पड़ता है।
हाँ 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 सही। उसको खत्म कर दो, खत्म कर दो।
हाँ, है क्या?
खत्म कर दो उसको। एक मिनट देखा है ना। Okay, this is the folder. Okay. So విషయం ఏంటంటే, పెద్ద ఇందులో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మనం మీరు అర్థం చేసుకోవాల్సింది అంటే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, సాధారణంగా ఈ ఇంటర్ క్రాప్లో రైతు అనేవాడు ఒక చిన్న బుడ్డి మందు కూడా కొట్టలేదు. एक छोटा बुड्डी भी नहीं मारा, स्प्रे नहीं किया।
हो।
हाँ, सही है ना?
हाँ, बराबर।
ये एक छोटा डब्बा भी स्प्रे का जरूरत भी नहीं है।
नहीं है। ये इसके ऊपर रहता है, बारिश के ऊपर।
पक्का है ना? बारिश को।